నూలు నూలులో శతాబ్దాల గౌరవం, పట్టు పరంపరకు ప్రతీక, సంప్రదాయానికి శాశ్వత చిరునామా సఖీ.
kukatpally వివేకానంద నగర్లో ఉన్నటువంటి శ్రీ సాయి భరద్వాజ అపార్ట్మెంట్ ఇది. ఇందులో థర్డ్ ఫ్లోర్లో ఒక ఆమె, ఒక 45 ఇయర్స్ ఏజ్ ఆమె, ఫ్రైడే రోజు నుంచి హెల్త్ బాగాలేదంట. అంత ముందే బాగాలేదు, ఫ్రైడే హెల్త్ బాగాలేక ఆమె రామ్దేవ్ బాబా హాస్పిటల్లో చనిపోయారు. అయితే ఆమె తల్లి, ఇంకో సిస్టరు, ఒక బ్రదరు, మొత్తం నలుగురు ఉంటారంట. ఫాదర్ లేరు వాళ్లకు. ఫాదరు ఇంతకుముందు గవర్నమెంట్ లో పోలీస్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారని చెప్తున్నారు. సో ఆయన చనిపోయిన తర్వాత వీళ్ళు నలుగురు మాత్రమే ఇక్కడ ఉంటున్నారు. దాదాపు 18 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి ఇదే అపార్ట్మెంట్లో ఇదే ప్లేస్లో ఉంటున్నారంట వీళ్ళు. అయితే ఆమె చనిపోయిన తర్వాత ఆ బాడీని తీసుకొని ఫ్రైడే రోజు వాళ్ళు ఇంటికి తీసుకొచ్చి పెట్టేసి అప్పటి నుంచి అంత్యక్రియలు కర్మకాండలు ఏమీ చేయకుండా ఇంటి లోపలనే ఆ బాడీ పెట్టుకొని అలాగే ఉన్నారు అందరూ కూడా. అంటే చనిపోయిన ఆవిడ కాకుండా ఇంకా ముగ్గురు ఉన్నారనమాట. సో అందరూ కూడా ఇదే అపార్ట్మెంట్లో డోర్స్ లాక్ చేసేసుకుని బయటికి రాకుండా, ఎవరిని లోపలికి రానియకుండా వాళ్ళు ఇందులోనే ఉండిపోయారు. అయితే నిన్న దుర్వాసన రావడంతో ఆ స్మెల్ భరించలేక చుట్టుపక్కల వాళ్ళు, అపార్ట్మెంట్లో వాళ్ళు అందరూ కూడా కాలనీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్కి, అలాగే సేమ్ టైం పోలీసులకి, ఆయన ద్వారా పోలీసులకు కూడా రిపోర్ట్ చేశారు. కంప్లైంట్ చేసిన తర్వాత పోలీసులు వచ్చి నిన్న డోర్స్ ఓపెన్ చేయండి అంటే ఓపెన్ చేసి వాళ్ళు, మేము అంటే ఐస్ బాక్స్లోనే పెట్టాం కదా, కరెక్ట్గానే పెట్టాం కదా, మీకేం ప్రాబ్లమ్, మేము తర్వాత తీస్తామని చెప్పారంట. సో నిన్న శివరాత్రి కాబట్టి పోలీసులు కూడా సరే రేపు మార్నింగ్ తీస్తామంటున్నారు కదా అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయారు. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా వాళ్ళు డోర్స్ ఓపెన్ చేయట్లేదు. డోర్స్ ఓపెన్ చేయకుండా అలాగే క్లోజ్ చేసి పెట్టుకొని ఎవరిని రానియకుండా సేమ్ సిచ్యుయేషన్ కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పటికే పోలీసులు, తర్వాత చాలా మంది చుట్టుపక్కల వాళ్ళు వచ్చున్నారు. అలాగే అంబులెన్స్ కూడా తీసుకొచ్చారు పోలీసులు. బలవంతంగానైనా డోర్స్ ఓపెన్ చేపించి ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలని వాళ్ళు ఆంధ్రాకి సంబంధించి అలాగే ఏలూరు అని చెప్తున్నారు. సో అక్కడికి తీసుకువెళ్ళాలని చెప్పేసి పోలీసులు అయితే పంపించేయాలనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒకవేళ డబ్బులు లేవా వాళ్లకు, అలాంటిది ఏమన్నా ఉంటే కనుక మేము హెల్ప్ చేస్తామని చెప్పి కూడా కాలనీ వాసులు ముందుకు వచ్చినా వాళ్ళు మాత్రం బాడీని తీయడానికి ఒప్పుకోవట్లేదని తెలుస్తుంది. అయితే కుటుంబ సభ్యులందరికీ కూడా మానసిక స్థితి సరిగా లేదు అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు, అలాగే కాలనీ వాసులు, కాలనీ ప్రెసిడెంట్ అందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మానసిక స్థితి బాగలేకపోవటం వల్లనే వాళ్ళు ఎవరిని లోపలికి రానియకపోవటం, బాడీని చనిపోయిన తర్వాత కూడా బాడీని క్రిమేషన్ చేయకుండా అలాగే పెట్టుకోవటం అనేది అందుకే జరిగిందని చెప్పి తెలుస్తోంది. మీకు అక్కడ పైన పోలీస్ కనిపిస్తున్నారు చూడండి, అదే ఫ్లోర్లో అటు సైడ్ ఫ్లాటే. కనీసం అక్కడికి కూడా ఎవరిని రానివ్వరు, రానియట్లేదు అని చెప్తున్నారు. వాళ్ళు అసలు ఎవరితో మాట్లాడరంట. చుట్టుపక్కల లోపల ఉన్నటువంటి అంటే ఆ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళతో కానీ, కనీసం అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళతో, చుట్టుపక్కల వాళ్ళతో కూడా ఎవరితోటి మాట్లాడరంట. సో మాట్లాడకపోవటం ఒకటే కాదు, ఎవరన్నా కనిపించినా కూడా పక్కకు మొహాలు తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారంట. తర్వాత ఎవరన్నా ఎదురుపడినా సరే వాళ్ళని కనీసం టచ్ కూడా చేయరు. తప్పుకోండి, సైడ్కి వెళ్ళిపోండి, సైడ్కి వెళ్ళిపోండి అని గట్టి గట్టిగా అరుస్తారని. అలాగే గతంలో అయితే ఉన్నటువంటి వాచ్మ్యాన్తో కూడా గొడవ పడ్డారని, అతన్ని చంపేస్తామని చెప్పేసి కత్తులు అవి పెట్టి బెదిరించారని కూడా చెప్తున్నారు. సో ఈ వాచ్మ్యాన్ వచ్చి 1 మంతే అయిందంట. సో ఈ వాచ్మెన్తో కూడా మాట్లాడరంట ఎవ్వరు. వాళ్ళు రావడము, బయటికి ఏదన్నా పని ఉంటే వెళ్ళి చేసుకుని వచ్చేయటమే తప్పించి ఎవరితో కనీసం ఇంటరాక్ట్ అవ్వటం అనేది మేము చూడలేదు అని చెప్పేసి, ఇంటరాక్షన్ కూడా ఉండదు అని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికైతే బాడీ ఇంకా ఇప్పటికీ అక్కడనే ఉంది. వాళ్ళు కూడా అలాగే ఆ బాడీ తోటి అలాగే అక్కడే ఉన్నారు లోపలనే. మరి ఇప్పుడు ఆ బాడీని తీసుకొని వాళ్ళు వాళ్ళ స్వగ్రామానికి వెళ్తారా? పోలీసులు చెప్పినట్లు, అలాగే కాలనీ వాసులు కంప్లైంట్ చేశారు కాబట్టి పోలీసులు ఏమన్నా యాక్షన్ తీసుకొని వాళ్ళని పంపిస్తారా లేదా ఇంకా అలా మొండిగానే ప్రవర్తిస్తారో తెలియదు. చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు ఏదో పూజలు చేయాలి, వాళ్ళు యాక్చువల్గా చర్చికి వెళ్తారట, పూజలు చేయాలి ఏదో అందుకే ఆపాము, ప్రేయర్స్ చేయాలి అని చెప్పి అది కూడా చెప్తున్నారు. మరి 4 రోజుల నుంచి ఏం చేస్తున్నట్టు ఇక మరి చూడాలి. కాసేపట్లోనైనా పోలీసులు ఆ డోర్స్ బలవంతంగానైనా తీపించి, ఎందుకంటే దుర్వాసన అనేది ఇంకా టైం గడిచే కొద్దీ ఎక్కువైపోతుంది, చుట్టుపక్కల వాళ్ళు ఉండలేని పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే దాంట్లో ఉన్న వాళ్ళు బోల్డు మంది వేరే వేరే చోట్లకి వెళ్ళిపోయారని చెప్తున్నారు. అంటే ఉండలేక భయానికి, అందులో పిల్లలు ఉంటారు, చుట్టుపక్కల కూడా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కదా, మరి ఆ స్మెల్ని ఎంతవరకు అని భరిస్తారు? సో పోలీసులు ఇప్పుడు సివియర్ యాక్షన్ తీసుకుంటారని చెప్పి అనుకుంటున్నాం. ఈ కాలనీ ప్రెసిడెంట్ అండి మీరు?
రామకృష్ణ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు జె పురంధర్ రెడ్డి, ఈ కాలనీ ప్రెసిడెంట్ నేను.
ఓకే, ఎప్పటి నుంచి ఉంటున్నారండి మీరు ఇక్కడ?
నేను 40 ఇయర్స్ నుంచి ఉంటున్నా మేడం.
ఏం జరిగింది అసలు ఈ బిల్డింగ్లో?
ఈ బిల్డింగ్లో ఏం లేదు మేడం, వీళ్ళు ఉండబట్టి 18 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. 6 ఇయర్స్ బ్యాక్ వీళ్ళ ఫాదర్ కూడా చనిపోయాడు. ఇప్పుడు అమ్మాయి ఫాదరు. వీళ్ళు నలుగురు ఉంటుండ్రి, తల్లి, కొడుకు, ఇద్దరు కూతురు. అమ్మాయి అంటే అనారోగ్యం వలన చనిపోయింది. మన రామదేవరావు హాస్పిటల్ అని చనిపోయింది ఫ్రైడే.
ఎంత ఉంటుందండి ఏజ్?
మోర్ దెన్ 40-42 ఉంటుంది.
ఓకే.
అమ్మాయి చనిపోయింది.
ఫ్రైడే రోజు రామ్దేవ్ బాబా హాస్పిటల్
చనిపోయిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చారు. అంటే మాకు కూడా తెలియదు, మాకు నిన్న తెలిసింది. వీళ్ళు ఇక్కడ ఈ దీంట్లో ఉండేటోళ్ళు నిన్న చెప్పారు.
అంటే శుక్రవారం నుంచి ఇక్కడే ఉంది బాడీ.
ఇక్కడనే బాడీ ఉంది, శుక్రవారం నుంచి ఇక్కడ నుండి ఊరు తీసుకెళ్తామన్నారు. నిన్న మాకు తెలిసింది. నిన్న శివరాత్రి పండుగ ఉంది కాబట్టి సరే ఇక ఉండని మరి రేపు ఉదయం తీసుకెళ్తారని చూసాము.
అవును.
వాళ్ళు రాత్రి లాకేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఉదయం వాళ్ళ తల్లి అన్న వెళ్ళిపోయారు. ఉదయం 11 గంటలకు వచ్చారు. మేము ఉదయమే పోలీస్ డిపార్ట్మెంట్కు నిన్న ఇన్ఫామ్ చేసాము, మున్సిపల్ అధికారులకు చేసాము, అందరికీ చేసాము. వాళ్ళు ఈరోజు ఉదయం వచ్చేసి ఇప్పుడు పోలీస్ అధికారులు వచ్చి మాట్లాడి వీలైనంత త్వరలో, అంటే దుర్వాసన వస్తుంది బాడీ కాబట్టి 4 రోజులు అయింది, ఇమ్మీడియట్లీ ఇక్కడికి వెళ్ళి బాడీ తీయాలని మేము పోలీస్ అధికారులకు తెలియజేస్తున్నాం. మీడియా ద్వారా మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాం తొందరగా బాడీ తీయాలని.
ఓకే, ఏమైందండి ఆమెకి? ఎందుకు చనిపోయిందంట?
ఆమె అంటే అనారోగ్యంగా చాలా రోజుల నుంచి ఉంది, 18 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నారు.
అనారోగ్యం. వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ? 18 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నారు. ఏమన్నా ఎప్పుడన్నా ఎవరితో ఇష్యూస్ కానీ గొడవ, మానసిక స్థితి కానీ?
ఇష్యూస్ ఏంటి, వాళ్ళు ఎవరితోనే కలిసే వాళ్ళు కాదు, వాళ్ళంతా వాళ్ళే పోతుండే వస్తుండే. మేము ఇక్కడ ఉన్నాం, ఎవరిని వాళ్ళు మాట్లాడరు, కలవరు, వాళ్ళంతా వాళ్ళే వచ్చి వెళ్ళిపోయేవాళ్ళు మేడం.
ఓకే, ఎవరితో మాట్లాడరు అసలు.
ఎవరితోనో మాట్లాడరు, ఎవరితోనో కలవరు కూడా ఇప్పటి వరకు. వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు కొద్దిగా మాతోనే కలిసేవాడు.
ఆయన ఏం చేసేవాళ్ళు?
ఆయన రిటైర్డ్ పోలీస్ ఆఫీసరే, ఎస్ఐగా రిటైర్డ్ అయ్యాడు, ఏఎస్ఐగా అతను రిటైర్డ్ అయ్యి చనిపోయాడు.
ఓకే.
అతను కలిసేవాడు. తర్వాత ఇంకా ఎప్పుడు ఎవరితోనో కలవరు వీళ్ళు.
గొడవలు
వాళ్ళకి ఇంటర్నల్ మనకు తెలియదు, ఎవరికి చెప్పరు వాళ్ళు.
అంటే కాలనీలో
ఎవరితో లేవు, కాలనీలో లేవు, అపార్ట్మెంట్లో కూడా లేవు. వాళ్ళ ఇంటర్నల్ ఏమైనా ఉందో మనకు తెలియదు.
ఓకే, ఏమన్నా అంటే వాచ్మెన్తో గొడవ పడ్డం?
వాచ్మెన్ అంటే గతంలో ఒకసారి ఇంతకుముందు 5 years కింద వాచ్మెన్తోనే గొడవ పడ్డాడు, వాడు వెళ్ళిపోయాడు. అరే నేను పొడి చేస్తాం అది ఇది అని బెదిరించారు, బెదిరిస్తే వెళ్ళిపోయాడు. ఇంకా అదే బెదిరించారు, వాడు వెళ్ళిపోయాడు కాల్ చేసి. అది ఇప్పుడు కూడా ఉన్న వాచ్మెన్ కూడా ఉన్నాడు ఇక్కడ, అప్పారావు అని, వాడిని కూడా బెదిరించారని అన్నాడు. సరే ఇక ఏదైనా ఉండని ముందైతే డెడ్ బాడీ అయితే తీయండి అని చెప్తున్నాం మేము.
ఆయన ఉన్నప్పుడు అంత బాగానే ఉండేదండి?
ఆయన ఉన్నప్పుడు కూడా ఇదే, వాళ్ళందరూ ఎవరు ఆయన ఒక్కడే కలిసేవాడు, వీళ్ళందరూ వీళ్ళ పని ఏదో వీళ్ళు చూసుకునే వాళ్ళు అంతే.
ఏం పని చేస్తారు అసలు?
వీళ్ళు ఏం పని చేయరు నాకు తెలిసినంత వరకు అయితే.
ఓకే, ఇంట్లోనే ఉంటారు?
ఇంట్లోనే ఉంటారు, బయట అటు ఇటు తిరుగుతుంటారు. మళ్ళీ ఏదన్నా కావాలని తెచ్చుకుంటారు. మరి పని చేస్తున్నాం అని చెప్తారు, కానీ మనం అవన్నీ ఏం డీటెయిల్స్ ఏమో అడగరు. ఫస్ట్ ఫ్లోర్ ఈయన రాజు అని ఉంటాడు ఇక్కడనే, ఆయననే మాకు చేసి ఓన్ హౌస్, ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాడు.
ఓన్ హౌస్ అండి? ఓన్ హౌస్,
ఓన్ హౌస్ ఈయననే ఉంటాడు. ఈయననే మాకు నిన్న కంప్లైంట్ చేసింది కూడా.
మీరు ఇదే బిల్డింగ్ లో ఉంటారండి?
ఫస్ట్ ఫ్లోర్
ఫస్ట్ ఫ్లోర్.
ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటారు. ఏం జరిగింది అసలు? మీకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది? మీకు
మాకు 3 days క్రితమే అన్నారు. మా పిల్లలు చూసారట, అదే బాక్స్లో తీసుకురావడం మా వాచ్మెన్ చెప్పాడు. బట్ మా పిల్లలు చెప్తే నేను లైట్గా తీసుకున్నాను. మా పిల్లలు అంటే చిన్నోళ్ళేం కాదు, 20 years బాబులే. వాడు భయపడి చెప్పండి, డాడీ ఇలా జరిగింది ఇలా జరిగింది అంటే నేను ఏదో లైట్గా తీసుకున్నాను. తర్వాత రోజు మన వాళ్ళు అందరు చెప్పారు నిజమేనండి అన్నారు. సరే మా పైన రవి గారు ఉన్నారు, ఆయనతో ఒకసారి వెళ్ళి మాట్లాడతామంటే రవి గారి నుంచి సార్తో మాట్లాడతామని చెప్పి.
Third floor,
third floor, అవతల ఫ్లోర్.
మీరు ఇక్కడ ఉంటారు.
బిల్డింగ్లో మొత్తం 7 ఫ్లాట్స్ ఉన్నాయి, 5 వాళ్ళు ఉంటారు. సరే తెల్లారలేదు, నిన్న ఇదే టైంకి కాల్ చేసాము పోలీసులకి, వచ్చారు. వచ్చిన తర్వాత నుంచి తీసేస్తాము, ఇది కదా అంత 7 అయిపోయింది. తర్వాత తీయలేదు. సరే మార్నింగ్ తీసేస్తామంటే మాకు టైం అవ్వమన్నారు, ఇప్పుడేం తీయట్లేదు. అదే
లోపలే ఉన్నారండి అందరూ?
ఉన్నారు, డెడ్ బాడీ లోపలనే ఉంది.
వాళ్ళు మనుషులు
వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు వచ్చారు, 11 గంటలకు వచ్చారు మేడం.
మమ్మీ డాడీ అందరూ ఉన్నారు. ఇప్పుడు వెళ్ళాం మేము పైకి.
తల్లి ఉంది, కొడుకు ఉన్నారు, ఒక చెల్లి అక్క ఉంది, చెల్లెలు చనిపోయింది. వాళ్ళు లోపలనే ఉన్నారు డెడ్ బాడీ పెట్టుకొని. డెడ్ బాడీతో నలుగురు ఉన్నారండి. ఒక డెడ్ బాడీ, వాళ్ళు ముగ్గురు బతికిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. తల్లి, అక్క, వాళ్ళ అన్నయ్య, వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఎవరిని రాణిస్తలేరు, లాకేసుకుంటారు, ఎవరిని బోనిస్తలేరు. పోలీసు వాళ్ళ ద్వారానే ఓపెన్ చేయడం. మిగతా పోతే మీరు ఎందుకు వచ్చారు, మీ మీద బెదిరిస్తారు అన్నట్టుగా వాళ్ళు అంటే మాటలు తిడుతుంటారు, బూత్ మాటలు. ఇంకెవరు anybody is not going inside.
పూజలు చేయాలంటున్నారు, ఏదో పూజలు చేయాలి, పూజలు చేయాలి, ఎవరు రావద్దు అని చెప్తున్నారంట. ఏం పూజలు మాకు తెలియదు మేడం, రావద్దు, ఎవరు వస్తే కత్తి చూపిస్తున్నారంట. అందుకని మేము ఇయ్యం, మేము శవాన్ని మాత్రం మేము ఇవ్వము, ఇక్కడ పూజలు చేసినాక ఇస్తామని అంటున్నారు.
గుడికి వెళ్తుంటారా?
వాళ్ళు క్రిస్టియన్స్ క్రిస్టియన్స్
సచ్ క్రిష్
పూజలు అంటున్నారు, ప్రేయర్సా?
ఏమంటారు కానీ అని
అంటున్నారు.
అనుకుంటా, మాకు అంత డీటెయిల్స్ అలా అసలు ఎవరికి
బోగటమ్మా అది, that is not corrected అంటే అంటున్నారు ఇట్లా జనము.
అంటున్నారు.
అంటే అది కాదు, మామూలుగా అయితే వాళ్ళ మానసిక పరిస్థితి బాగలేదు నాకు తెలిసినంత వరకు.
Psycho type.
ఎందుకంటే నేను 40 ఏళ్ళ నుంచి ఉంటున్నా కాబట్టి నాకు అన్నీ తెలుసు, A to Z.
అవును, మీకు తెలుసు.
ఇక్కడ ఎవరు వచ్చినా ఎవరు పోయినా మొత్తం తెలుసు. అది పరిస్థితి మేడం. ఏంటి మా రిక్వెస్ట్ ఏంటంటే తొందరగా బాడీ తీయాలి గంతే.
ఎవరు
అవును కదా, ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి వాళ్ళ చుట్టుపక్కల.
ఎందుకంటే దుర్వాసన వస్తుంది, ఇన్ఫెక్షన్, ఇక్కడ కాలనీలో అందరూ మహిళలు పిల్లలు అందరూ ఉంటారు కదా, తొందరగా తీయాలని పోలీసు డిపార్ట్మెంటు, మున్సిపల్, మీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం, వీలైనంత త్వరలో తీపియండి.
ఇన్ఫెక్షన్స్ వస్తాయి, పిల్లలు భయపడుతుంటారు మేడం. నేను
ఇప్పుడు దీంట్లో ఉండాలంటే కూడా వీళ్ళు బెదిరుకుంటున్నారు. ఉదయం వచ్చి నాకు నలుగురు కంప్లైంట్ చేశారు, సార్ ఇట్లా ఉంది అని. అమ్మ మేము వస్తున్నాంలే అని వచ్చేసి చెప్పాము.
మా పిల్లలే లేరు ఇప్పుడు, మా వాళ్ళే మా చుట్టాల ఇంట్లో.
వీళ్ళ ఫ్యామిలీలు ఉంటారు కదమ్మా, ఆమె తిరుపతి నుంచి వచ్చేదంటే కింద ఆమె చెప్పిందమ్మా తీపిస్తాంలే మేము త్వరలోనే అని చెప్పాము.
అవును అవునండి.
నేను వచ్చానండి.
ఎప్పటి నుంచి ఇక్కడ వాచ్మెన్ ఉన్నారు?
నెల అవుతుందండి.
నెలేనా?
నెల అయింది.
ఏమైంది అసలు?
అసలు ఏమైందో తెలియదండి నాకు. వాళ్ళు ఎప్పుడు తీసుకెళ్ళారో హాస్పిటల్ కూడా తెలియదు. వాళ్ళు ఎలా తీసుకెళ్ళారో కూడా తెలియదు. తెలియకపోతే శుక్రవారం నాడు సాయంకాలం 5 గంటలకు తీసుకొచ్చారు.
చనిపోయినాక తీసుకొచ్చారు.
చనిపోయి తీశారు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి అదే సూపర్ అది దుప్పటనే తెల్లగుడ్డ వేసేసుకొని ముసుగు వేసేసుకొని పైకి మోసుకొని పోయారు. డ్రైవరు, అంబులెన్స్ డ్రైవరు వాళ్ళు ముగ్గురు మోసుకొని వెళ్ళిపోయారు. మోసుకొని వెళ్ళిపోయిన తర్వాత నేను పైకి వెళ్ళి ఏటో చూశాను. చూస్తే మరి తలుపు వేసి ఉంది. తలుపు వేసి ఉంది. వాళ్ళు ఎవరు కొట్టినా తలుపు తీయరు చేయరు అని. వాళ్ళు నేను పైన చెత్తకి వెళ్తాను. నేను ఆ చెత్తకి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాను. అయినా ఒక పైన చేతిలో ఉన్నారు, వాళ్ళు తేవాలా వీళ్ళు తేపోయినా ఆ చెత్త గురించి వెళ్ళాలా కంపల్సరీ అని వెళ్ళాను. ఆ చెత్త తెచ్చుకునేవాడిని, వచ్చేసేవాడిని. వచ్చేసి మామూలుగా నా పని ఏదో నేను చెక్క పెట్టుకునేవాడిని. మళ్ళీ ఇటు నుంచి దిగుతారు కానీ మాతో మాట్లాడడం చేయరు. ఒకరితో మాట కానీ ఒకరితో చేయడం కానీ ఏమి కానీ ఉండదు. ఇదండి వాళ్ళతో కూడా మమ్మల్ని కూడా మాట్లాడొద్దు అనేసారు.
ఏ ఊరు వాళ్ళది?
ఏమో తెలియదు సార్, మాకు అసలు తెలియదు. నాకు నెల అయిందండి. అసలు ఇల్లు బిల్డింగ్లో పూర్తిగా ఎవరు ఉంటున్నారో కూడా పూర్తిగా తెలియదు నాకు.
ఇంకా తెలియదు పూర్తిగా. నువ్వు వెళ్ళి అడిగావా మరి ఏంటి డోర్లు వేసుకున్నారని? ఏం అడగలేదు,
డోర్లు అడగలేదండి. వాళ్ళు అడగొద్దనేసారండి. ఎవరు కూడా వాళ్ళతో మాట్లాడొద్దు అనేసారు. వాళ్ళతో మనం వెళ్ళకూడదు కదండి. వాళ్ళు వెళ్ళలేదండి.
ఇక పోలేదు,
ఇంకా మాట్లాడినాను వాళ్ళతో మాట్లాడి కింద వచ్చినా మాట్లాడేవాడిని కాదు.
నీతో కూడా మాట్లాడరా వాళ్ళు?
నాతో మాట్లాడలేదు. ఇప్పుడు కూడా నెల అయింది కదండి, మాట్లాడలేదు.